హాయ్, అందరికీ నమస్కారం. మొత్తం మీద సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారి ముందు సాగిల పడింది ఇవాళ. బయటకు వాళ్ళు ఏం చెబుతున్నా రీజన్స్ మొత్తం మీద పుష్ప చేసిన డ్యామేజే ఇది అని చెప్పక తప్పదు. మరి ఈ నేపథ్యంలో ఏం సాధించారు? ఇరవై ఒక్క మంది నిర్మాతలు, పదమూడు మంది దర్శకులు, ఒక పదకొండు మంది హీరోలు మొత్తం కలిసి కట్టగట్టుకునేలా ఏం సాధించారు? దీని మీద మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఇంతకు ఏం సాధించారు సార్ వాళ్ళు?
రేవంత్ రెడ్డి విజయం సాధించాడు. తగ్గన నెలలు తగ్గారు, చెప్పను అన్నాలు చెప్పారు. ప్రభుత్వం మేము అలాగే ఉంటాం, రూల్ ప్రకారం వెళ్ళాలి, ప్రజల యొక్క సంరక్షణ మా ధ్యేయం అని చెప్పి చెప్పారు. మాతో బాగుంటే మీరు బాగుంటారని చెప్పారు. టోటల్గా అసెంబ్లీలో ఏం చెప్పాడో ఈరోజు రెండున్నర గంటల రివ్యూ మీటింగ్ పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా అదే చెప్పాడు. అంతే కదండి
వీడియోస్ చూపించారంటగా మొత్తం మళ్ళీ
అని కొంతమంది చెప్తున్నారు. సరే, ఏదేమైనా కానండి, ఇండస్ట్రీలో దాదాపు సుదీర్ఘమైన పెద్దలు ఎవరు, మురళీమోహన్ గారు కావచ్చు, రాఘవేంద్ర గారు కావచ్చు, చాలా చక్కగా చెప్పారు. ఇండస్ట్రీకి తెలంగాణ హబ్ లాంటిది, ప్రపంచం అంతా హైదరాబాద్ వైపు చూస్తుంది, అంటే ప్రభుత్వంతో సఖ్యత ఉంటే మనకు బాగుంటుంది అనేది రాఘవేంద్రరావు. రాఘవేంద్రరావు గారు తెలుసుగా, రాఘవేంద్రరావు గారు బి అంటే ప్రముఖ దర్శకుడు, గంగోత్రి ద్వారా ఇతన్ని పుష్పని హీరోగా పరిచయం చేసిన వ్యక్తి, అంతే కదండి.
అంతే.
పుష్ప ఒక్కడి కోసం ఇండస్ట్రీ అంతా ఈరోజు కదిలి ఎక్కడికి వచ్చింది. ఇక్కడ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చింది. మనం అన్ని పరిణామాలు చూసాం. ఇక రెండు రోజుల నుంచి ఏం చెప్తున్నారు, రాహుల్ గాంధీ ఢిల్లీలో మొట్టికాయలు వేశారు రేవంత్ రెడ్డికి, అందుకని దిల్ రాజును పంపించాడు, రాజీ పడిపోతాడు ఇండస్ట్రీని. ఒక వర్గం ప్రచారం, ఇంకో వర్గం ఇక్కడి నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్పి సందట్లో సడేమి అన్నట్టు ఒక ప్రొఫెసర్ల ముసుగులో ఆంధ్ర వాళ్ళు హీరోలంతా వెళ్ళిపోండి నేను ఇంకొకళ్ళు. ఈ ఇదే సమయంలో పెద్ద మిగతా ప్రధాన ప్రతిపక్షాలు అవకాశంగా తీసుకొని రేవంత్ రెడ్డి దుమ్మెత్తిపోస్తుంది. టోటల్గా ఏమైంది, రేవంత్ రెడ్డి గారు ఏది చెప్పారు, బెనిఫిట్ షోలు రద్దు అనేది ఏమి అది రద్దు రద్దే అని చెప్పాడు. మీరు మరింత సామాజిక బాధ్యత మెలగండి, డ్రగ్స్కి గంజాయికి వ్యతిరేకంగా హీరోలు హీరోయిన్లు కూడా పనిచేయండి అన్నాడు. అంతే కదండి. మరి దీంట్లో మరి ఎవరు విజయం సాధించినట్టు ఇక్కడ?
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు hundred percent is the custodian of Telangana people.
కొత్తగా వెళ్ళి కలవడం ఏముంది, ఎందుకు ఇప్పుడు కొత్తగా వెళ్ళి కలవటం వల్ల ఏదైనా బెనిఫిట్ సినిమా ఇండస్ట్రీకి జరిగిందా?
అంటే కలిశారు.
అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కదా వెళ్ళి రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ వెళ్ళి కలిసింది. సో వాళ్ళ సమస్యలు ఏవైతే ఇప్పుడు బెనిఫిట్ షోలు ఇవే కదా మేజర్గా దిల్ రాజు గారు చెప్పచ్చు, చాలా పెద్ద కాన్వాస్లో చెప్పారు ఆయన. తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది ప్రపంచానికి దిక్సూచి కావాలి, ఇది హైదరాబాద్ క్యాపిటల్ కావాలి, ఇలాంటివేవో కొన్ని పదాలు అన్నీ చెప్పారు ఆయన. కానీ అంత సీన్ కనపడుతుంది అంటారా మీకు?
అంటే ఆయన చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అయిపోయింది. సెంటర్ ఆఫ్ the Hyderabad అనేది అందరినీ హక్కును చేర్చుకునేది. ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఫిలిం ఫీస్ సిటీలు ఉన్నాయి, నిర్మించుకున్నారు, అందరూ కూడా దీని మీద రూపాయి సంపాదించుకుంటున్నారు, వందల కోట్లకి వెళ్ళిపోయారు. వెళ్ళిన సమయంలో ప్రభుత్వంతో విభేదాలు పెట్టుకుంటే ఎవరికి మంచిది కాదు. ఇప్పుడు చూడండి, ఎన్కన్వెన్షన్ కూలగొట్టారు, కూలగొట్టారని చెప్పేసి నాగార్జున గారు అదే శత్రుత్వం పెంచుకోలేదుగా, వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉందన్నారు. మరి అదే ఆయన అదే నమస్కారం పెట్టి సెలవుతో సత్కరించారుగా ముఖ్యమంత్రి గారిని.
అంటే ప్యాచప్ కార్యక్రమాన్ని చేసుకున్నారు ఆయన.
అంటే ఈ ఈ యొక్క మీటింగ్ని ఆ విధంగా ఉపయోగించుకున్నారంటారా?
ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండాలి అంటే ఇంకా అధునాతన స్టూడియోలు, యూనివర్సల్ స్టూడియోలు కట్టాలి అని ఒక ప్రతిపాదన చేశాడు ఆయన. ప్రభుత్వ మూలధనం పెట్టుబడిగా పెట్టాలి అని. సో నాగార్జున గారు బిజినెస్ మ్యాన్ అని మరొకసారి నిరూపించారు.
యూనివర్సిటీ లెవెల్ స్టూడియోస్
యూనివర్సల్ స్టూడియోస్ మరో దానికి మళ్ళీ సరే పోతే పోయిందిలే అని చెప్పేసి వెంట్రుకతో కొండలాగే ప్రయత్నం మళ్ళీ చేద్దాం అనుకుని మళ్ళీ వెళ్ళి ఆయన బిజినెస్ మ్యాన్ బుద్ధి మళ్ళీ అక్కడ చూపించారని నాకు అనిపిస్తుంది.
ఇక్కడ ఇవన్నీ కూడా ఏంటంటే వన్ ఇయర్ అయింది ఈయన పరిపాలన ప్రారంభమయ్యి. ఇక్కడ తెలియగలలు ఎవరంటే చిరంజీవి గారు తెలియగలరు, పవన్ కళ్యాణ్ తెలియగలరు, ఇద్దరు వెళ్ళారు, ఈ రాష్ట్రానికి కావాల్సిన డొనేషన్ ఇచ్చారు, సత్కరించారు, ముఖ్యమంత్రి గౌరవించారు. ఈరోజు మీటింగ్లో వెళ్ళిన వాళ్ళంతా ఎవరు వెళ్ళా, ఒక వెంకటేష్ ఒక్కడే వెళ్ళాడు, మిగతా వాళ్ళు ఎవరు కలవల, కనీసం విశేష కూడా చెప్పలా. మరి వీళ్ళందరూ అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళే మొత్తం. మరి ఇప్పుడు వెళ్ళి శాలువాలు కప్పి దండాలు పెట్టారు. కాబట్టి దీన్ని బట్టి ఏం ఏం నేర్చుకోవాలంటే మనం
ఏం నేర్చుకోవాలి చెప్పండి?
చెప్పండి, ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి, ప్రభుత్వంతో సఖ్యత ఉండాలి. ప్రభుత్వం
నాకు ఒకటే అర్థమైంది, అల్లు అర్జున్ గారి యాటిట్యూడ్ సినిమా ఇండస్ట్రీని అంతటిని కూడా ఇబ్బందుల్లోకి నెట్టింది. ఇదొకటే నాకు అర్థమైంది. సో సినిమా ఇండస్ట్రీని ఇబ్బందులకు నెట్టడమే కాదు, కనీసం పరిష్కారం అనేది కాకుండా బెత్తం పట్టుకొని మీరు ఇవి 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 చేయాలి ఇక నుంచి అని చెప్పి పంపించాడు రేవంత్ రెడ్డి గారు.
ఇదే ఇదనే కాకుండా పెట్టుబడుల మీద దృష్టి కూడా పెట్టమన్నాడు.
అంతేగా, మీరు పెట్టే పెట్టుబడులు ఇక్కడ పెట్టండి.
చాలా పాయింట్స్ కిరణ్ గారు చాలా వినసొంపుగా ఉన్నాయి. ఇది మనం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అందరూ సీఎంలు ఇండస్ట్రీని బాగానే చూసుకున్నారు. అంటే చూసుకోలేదని ఎవరు చెప్పారు? ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ కాదు అని చెప్పిన అరవింద్ గారికి అల్లు అర్జున్ గారు ఒంటరి అయిపోయారు.
అంతేగా.
అవునా? అందరు సీఎంలు అంటే ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి గారితో సహా ఇండస్ట్రీని బాగా చూసుకుంటున్నారు. రాఘవేంద్ర గారు చెప్పిన తను హీరోగా తీర్చిదిద్దిన గంగోత్రి ధర బన్నీని అల్లు అర్జున్ గారిని హీరోగా తీర్చిదిద్దిన రాఘవేంద్రరావు చెప్పిన మాట ఫస్ట్ మాట. తర్వాత ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని బాగా చూసుకుని దిల్ రాజును ఎఫ్టీఎస్ చైర్మన్గా, ఇక్కడ టోటల్ ఎపిసోడ్లు ఏంటంటే దిల్ రాజుకి ఇచ్చినందుకు అభినందనలు మా అందరి తరపున తెలియజేస్తున్నామని చెప్పారు.
కాదు సార్, నాకు అర్థం కాదు. దిల్ రాజుని ఎఫ్డీసీ చైర్మన్గా చేసినందుకు ధన్యవాదాలు, మంచి కార్య మంచి పని చేశారని చెప్తే సినిమా వాళ్ళనే కదా చేస్తారు ఎఫ్డిసి చైర్మన్గా.
అంతేగా, ఇంకా వేరే వాళ్ళు చేయరు.
ఎఫ్డిసి చైర్మన్గా తీసుకొచ్చి కోదండ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని లేకపోతే తీన్మార్ మల్లన్నని చేయరు కదా.
తీన్మార్ మల్లన్న చేయరు. సరే,
సో సినిమా వాళ్ళని కొత్తగా ధన్యవాదాలు అంటే సినిమా వాళ్ళని అంటే ఇందులో దిల్ రాజు గారిని చేసినందుకు ధన్యవాదాలంటే ఏ రకంగా అర్థం చేసుకోవాలి మీరు? అంటే పాపం ఉక్కిరి బిక్కిరి అయ్యారు సార్.
అంటే
అసలు ఆయన పుష్ప వన్ టూ కాదు పుష్ప త్రీ నేను అస్సలు తగ్గేది లేదు, నేను వైల్డ్ ఫైర్ కాదు వైల్డ్ ఫైర్కి ఇంకేమన్నా ఉంటే అలాంటి ఫైర్ నేను అని చెప్పినట్టుగా నాకు కనపడింది.
ఇప్పుడు వైల్డ్ ఫైర్ ఎవరు? Revanth Reddy, ఓకేనా?
Revanth Reddy wild fire.
ఇప్పుడు సంఘటిత స్థితిలోకి వెళ్ళింది ఎవరు? దిల్ రాజు. సినిమాలు రెండు, గేమ్ చేంజర్ పదో తారీఖు రిలీజ్ అవుతుంది, తర్వాత వెంకటేష్తో సంక్రాంతి మూవీస్ రిలీజ్ అవుతుంది. నాలుగు వందల కోట్లతో గేమ్ చేంజర్ తీశారు, అదే వంద కోట్లతో తీశారు. ఇప్పుడు ఒక రకంగా శల్య పరీక్ష ఇది చేసుకోవాలా. సరే, టికెట్ల రేటు విషయంలో కొద్దిగా సడలించవచ్చు కానీ బెనిఫిట్ షోలు లేవు అని చెప్పి తెలిసిపోయారు, తెలిసేశారు.
అవును, బెనిఫిట్ షో లేకపోయినా టికెట్ రేట్లకు సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదుగా.
క్లారిటీ రాలేదు సార్. ఇంకొకటి సార్,
అంటే కొన్నిట్లో ఆయన టికెట్ రేట్ల గురించి కూడా చెప్పాడు అంటున్నారు, కానీ కొన్నిట్లో దాని గురించి ఇంకా క్లారిటీ లేదని అనుకోవాలి.
రాలేదు. ఇంకోటి సార్ కిరణ్ గారు, ఇక్కడ ఏంటంటే తెలంగాణలో అద్భుతమైన టూరిస్ట్ స్పాట్లు ఉన్నాయని రాఘవేంద్రరావు చెప్పాడు. తర్వాత గతంలో చంద్రబాబు చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్ హైదరాబాద్లో చేశారు, ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ని చేద్దామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు సూచించారు. అందరికీ అనువైన ప్రాంతమనే కదా. ఇకపోతే మీరు చెప్పినట్టు యూనివర్సిటీ లెవెల్లో స్టూడియో సెటప్ ఉండాలని నాగార్జున గారు చెప్పారు. నాగార్జున గారు బిజినెస్ టెక్నిక్ ఏందో బాగా అర్థమైపోయింది.
కాదు, ఎలాగో ఒకటి పోతే పోయింది, ఇంకోటి తెచ్చుకుందాము, పోయిన చోటే వెతుక్కోవాలన్న నానుడిని ఇవాళ నాగార్జున గారు అమలు చేశారు.
ఇంకొకటి మల్లెమాల ప్రొడక్షన్స్ అనేది చాలా కీలకం, ఈటీవీలో కావచ్చు, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేసేది. ఆయన శ్యాంప్రసాద్ రెడ్డి వాళ్ళ నాన్నగారు కూడా మంచి నంది అవార్డు విజేత. ఆయన చెప్పాడు, ఇలాంటి జరగకుండా చూసుకోవాలా, మనకి అసెంబ్లీలో చిన్న చిన్న విషయాలను పట్టించుకోవద్దు, మనం సఖ్యత ప్రభుత్వంతో ఉండాలని చెప్పాను. మరి వీళ్ళందరికంటే గొప్ప వాళ్ళేం కాదు కదండి.
అవును,
వీళ్ళందరినీ ఏంటంటే ఈ విషయం అల్లు అర్జున్ పుష్ప విషయం ఇండస్ట్రీ అందరినీ ఏకీకృతం చేసిందని అనుకోవాలా?
అల్లు అర్జున్ విషయం ఏకీకృతం చేయడం కాదు సార్, అక్కడ భయ భయభ్రాంతులకు గురయ్యి మమ్మల్ని రక్షించండి మహాప్రభో అని సాగిలపడ్డారు.
మొత్తం సరెండర్ అయ్యారని చెప్పాలా? అంటే అదే ఆ విధంగా చాగిలి పట్టంలో ఏకీకృతం అయ్యారు.
అయితే ఆయన బెత్తంగా పట్టుకుని ఇక నుంచి మీరు ఇవన్నీ చేయాలి తెలుసా అన్నాడు. అంటే అలాగే మహాప్రభు అని వచ్చారు.
ఇది ఇంకోటి సార్, సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీ రక్షణ మీరే చూసుకోవాలని చెప్పారు.
అది జరిగింది.
ప్రతిదానికి ప్రభుత్వం మీద వేయొద్దు అన్నారు. బౌన్సర్ని తాట తీస్తామని చెప్పాడు. కాబట్టి ఇక ఎక్కడ చూసినా హైదరాబాద్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలి, హైదరాబాద్ ప్రజలు
ఇంకా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లు తెలంగాణలో ఉండవు,
ఇక ఇక ఉండవు.
సాధ్యం కాదు. ఇప్పుడు పోలీసుల పాత్ర లేకుండా ప్రీ మీ రక్షణ మీరు చూసుకోండి అంటే సాధ్యమయ్యే పని అది? అసలు సాధ్యమయ్యే పని కాదు.
ఈ ఓల్ అండ్ సోల్లో చాలా తెలివిగా డిగ్నిఫైడ్గా స్థితప్రజ్ఞతో వ్యవహరించింది చిరంజీవి గారు.
ఏమంటారు?
అంతేనండి, అంతే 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 అంతే.
పెద్ద ఆయన పెద్ద ఆయన పెద్ద ఆయనే అంతే. కాబట్టి ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరైనా కానీ సినిమా ఇండస్ట్రీ మొత్తం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రేవంత్ రెడ్డికి మీ మీద ఏవి కక్షలు కార్పణ్యాలు లేవు లేవు. కాకపోతే మీ attitude point of view hero చేసిన దాన్ని ఇది బట్టే పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ముందుకు వెళ్ళారు.
సావు తప్పి కన్నులొట్టపోయిన చందంగా ఇవాళ మీటింగ్ ద్వారా ఈ ఈ మొత్తం వ్యవహారాన్ని ఓ శుభం కార్డు వేసుకొని వచ్చారు. ఇంక నుంచి మమ్మల్ని ఇంకేమనొద్దు, ఇక్కడతో వదిలేయండి మమ్మల్ని అని చెప్పి వచ్చేసారు. అది జరిగింది, అంతేనా కాదా?
అంతే కదా. ఇప్పుడు థియేటర్లు అంతే కదా, థియేటర్లన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి సార్?
దిల్ రాజు, అల్లు అరవింద్ గారు, సురేష్ బాబు గారు.
మధ్యలో సురేష్ ప్రొడక్షన్స్, వీళ్ళ ముగ్గురు చేతిలోనే కదా. మరి అల్లు అరవింద్ గారు ఏం మాట్లాడలా, మొత్తం మాట్లాడిందంతా దిల్ రాజు గారు.
ఇప్పుడు ఇంతకు అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారి విషయం చర్చకు వచ్చింది కదా, దాన్ని ఏం చేశారంటారు?
ఇంకేం లేదు ఇక, ఏముందంటారు?
ఏకాక అయ్యారంటారా?
ఇంకా అదే కదా జరిగింది. ఏమ మీరేమంటారు చెప్పండి?
అదే చెప్పండి. అదే
అంటే ఇది ఈ ఓల్ అండ్ సోల్ వల్ల ఇతనికి ఊరట లభించిద్ది ఈ విషయంలో. పుష్ప పుష్ప అని అనుకున్నారు కానీ కాదు, ఇక్కడ వైల్డ్ ఫైర్ రేవంత్ రెడ్డి అని చెప్పి తేలిపోయింది.
సరే సార్, thank you, ధన్యవాదాలు సార్.
అంటే మీరు సాటిస్ఫై కానట్టున్నారు ఈ యొక్క నవ్వుతా.
ఏది ఈ మీటింగ్తో నేను సాటిస్ఫై అవ్వలేదు అంటున్నారా సార్?
ఈ వన్ మంత్ నుంచి సార్ ముందు కిరణ్ గారు కిరణ్ గారు నేను ఏమంటారంటే ఈ వన్ మంత్ నుంచి
ధన్యవాదాలు సార్. మమ్మల్ని రావు గారు మమ్మల్ని వదిలేయండి. ఇందులో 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 మనం సాటిస్ఫై అవ్వడం కాదు సార్, ఇక్కడ విషయం ఏంటి, విషయం చెప్తాను నేను.
నేను one second sir one second sir నాలుగో తారీఖు ఇన్సిడెంట్ జరిగితే ఈరోజు ఎంత ఇరవై ఆరు వరకు ఇరవై ఐదు రోజులు రేయింబొగళ్ళు మీరు దీని మీద దృష్టి పెట్టినట్టు ఎవరు దృష్టి పెట్టుంటారు? సామాజిక చైతన్యాన్ని, ఒక ఆడపిల్లకు జరిగిన అన్యాయాన్ని సినిమా ఇండస్ట్రీ అంతా ఏం చేస్తుందనేది ప్రశ్నించారు.
అవును,
ఆ ప్రశ్నలే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రశ్నించారు. ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటి క్వశ్చన్ ఇచ్చినట్టుంది. మీరే ఈ ఎన్ని ఎపిసోడ్స్ ఏం అసెంబ్లీలో ఏదైతే ప్రశ్నించాడో ఈరోజు మీటింగ్లో కూడా రెండున్నర గంటలు అదే జరిగింది.
ఓకే ఓకే అదే జరిగింది.
కాబట్టి
కానీ సార్ నేనేమంటున్నానంటే ఫైనల్గా ఒకళ్ళ యాటిట్యూడ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం సాగిలపడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇవాళ అల్లు అర్జున్ గారు ఒక్కళ్ళతోనే పోలేదు ఇది, ఇండస్ట్రీ బా ఇండస్ట్రీ దెబ్బతింటుంది. ఇవాళ ఆయన చేసిన కార్యాచరణ వల్ల మొత్తంగా ఇండస్ట్రీ వెళ్ళినా కానీ ఫలితం రాలేదు కదా. రేపు పొద్దున్న దెబ్బతినేది, మొట్టమొదటి దెబ్బతినేది ఏంది? తెలంగాణ వ్యక్తి అయిన దిల్ రాజు గారు ఏదన్నా తేడా పాడా కొడితే ఆయన ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టుకుని ఉన్నాడు ఆయన సంక్రాంతికి. ఐదు వందల కోట్లు ఏమవ్వాలి? సో ఎవరికి దెబ్బ? దిల్ రాజు గారికి దెబ్బ. సో రేవంత్ రెడ్డి గారు కూడా నేను అనుకోవడం ఏంటంటే Revanth Reddy గారు కూడా ఈ విషయంలో కొంచెం మంచి మనసు చేసుకొని టికెట్ రేట్ల విషయంలో వరకు పాన్ ఇండియా సినిమాలు రావాలంటే టికెట్ రేట్లు పెంచుకోవాలి కదా, అది అది వరకు ఆయన ఆ రకంగా చేసుకో.
ఆ విషయంలో ఇస్తారులేండి, మీరేం
అఫ్ కోర్స్ దిల్ రాజు ఆయన మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
కిరణ్ గారు అనుకుంటారు. మధ్యలో సెట్ చేసే వాళ్ళు ఉన్నారు, చేస్తారు.
అదే రైట్ సార్, ధన్యవాదాలు సార్, నమస్తే.
నమస్కారం.
మొత్తం మీద ఇంతకుముందు నేను చెప్పినట్టే మహాప్రభు రక్షించండి, కాపాడండి, ఇక యుద్ధం లేదు మీకు మాకు మధ్య, మేము సరెండర్ అవుతున్నాము అని చెప్పేసి జరిగినట్టుగా ఇవాళ మన సమావేశం జరిగింది.
సయోధ్య.
మరి చూద్దాం, రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైతే వైల్డ్ ఫైర్ అంటున్నారు, మరి కనికరిస్తారా లేదా ఇండస్ట్రీని అనేది రాబోయే రోజుల్లో చూడాలి. నమస్తే.